యువనేత నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్రకు మూడేళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ ఆదేశాలతో ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ ఆధ్వర్యంలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. మంత్రి నారాయణ పిలుపుతో నియోజకవర్గ నలుమూలల నుంచి తరలివచ్చిన టీడీపీ శ్రేణులు, అభిమానులు వేలాదిగా తరలివచ్చారు. దీంతో నెల్లూరు నగరం పసుపుమయంగా మారిపోయింది. వీఆర్సీ సెంటర్ నుంచి గాంధీబొమ్మ వరకు యువగళం ప్రజాగళం ర్యాలీ విజయవంతంగా కొనసాగింది. లోకేష్ నారాయణల నాయకత్వం వర్ధిల్లాలంటూ తెలుగు తమ్ముళ్లు నినాదాలతో హోరెత్తించారు. ఒక్కసారిగా మళ్లీ పార్టీ క్యాడర్లో నూతన జోష్ ఉట్టిపడింది. అనంతరం రూప్ కుమార్ యాదవ్తో పాటు పలువురు నాయకులు మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర చరిత్రలో జనవరి 27వ తేదీ ఒక అద్భుతమైన రోజుగా అభివర్ణించారు. యువ నాయకులు, రాష్ట్ర విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ రాష్ట్ర భవిష్యత్తును తిరగరాసేలా యువగళం పాదయాత్ర చేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.
నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలలో ఒక చరిత్ర సృష్టించి 3 సంవత్సరాల క్రితం జనవరి 27వ తారీఖు 2023 సంవత్సరం కుప్పంలో ప్రారంభించి అనేక మున్సిపాలిటీలు, అనేక కార్పొరేషన్లు, అనేక మండలాలు, దాదాపు 2000 పైచిలుకు పంచాయతీలలో 226 రోజుల పాటు 97 అసెంబ్లీ నియోజకవర్గాల్లో యువగళం పేరుతో యువ నాయకుడు, మా అందరి ఆరాధ్య నాయకుడు నారా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించి నేటికి 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో నెల్లూరు నగరం నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవనీయ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నగర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, కార్పొరేటర్లు అందరం కలిసి ఈ విజయోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనేక కులాలు, మతాలు, ప్రాంతాల వారీగా ఆ సమస్యలు తెలుసుకుంటూ అనేక ఆటంకాలు, నిర్బంధాలు, అవరోధాలు, అక్రమ కేసులు ఇవన్నిటి కూడా అధిగమించి మానవైన యువగళం పాదయాత్రలో ప్రజల కష్టాలు తెలుసుకొని ఏమి చేయాలా, తమ అధికారంలోకి వస్తే మీకున్న సమస్యలను తీరుస్తామని చెప్పి మాట ఇచ్చే ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి ప్రధాన కారణమైనటువంటి ఈ యువగళం ఈరోజు 3 సంవత్సరాలైన సందర్భంలో మేమందరం కూడా ఈ విజయోత్సవ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఏదైతే ఆలోచనతో యువ నాయకుడు నారా లోకేష్ గారు విద్యా ఉపాధి ద్వారా రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్ర బిడ్డలు బాగుంటారని ఆలోచన చేసి విద్యా IT శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారో వారి ఆలోచనలకు అనుగుణంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు ప్రధానంగా విద్య మీద, ఉపాధి మీద దృష్టి పెట్టారు. నగరంలోని 15 మున్సిపల్ స్కూల్స్ బహుశా రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని విధంగా, దేశంలో కూడా బహుశా ఎక్కడ ఉండయో అంతర్జాతీయ ప్రమాణాలతో విఆర్ హై స్కూల్ని ఏ విధంగా అయితే ప్రారంభించి ఈరోజు అది నడుపుతున్నారో అదేవిధంగా 15 మున్సిపల్ హై స్కూల్ని కూడా ఒక్కొక్క హై స్కూల్ దాదాపు 15 నుంచి 20 కోట్ల రూపాయలతో నిర్మాణాలు పూర్తి చేయబోతున్నారు. ఇదే కాకుండా ఎంతోమంది పేద ముస్లిం విద్యార్థులు చదువుకు దూరమై మెకానికల్గా, బంగారు పని కూలివాళ్ళుగా అనేక కుల వృత్తుల్లో అయిపోతున్నారని చెప్పి భావించి దాదాపు 100 కోట్ల రూపాయలతో 60-70 కోట్ల రూపాయల విలువైన స్థలంలో 20-25 కోట్ల రూపాయలతో బ్రహ్మాండమైనటువంటి అంతర్జాతీయ హై స్కూల్ని కూడా నిర్మించబోతున్నారు. ఇవే కాకుండా నారా లోకేష్ గారి స్ఫూర్తితో నగర నియోజకవర్గంలో నారాయణ సార్ గారు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు తన సొంత కుటుంబం సంపాదించినటువంటి ఆస్తిలో కోట్లాది రూపాయలు ఏదైతే ఎన్నికలకు ముందు ఫలితాలు రాకముందే ప్రకటించారో ప్రతి సంవత్సరం 10 కోట్ల రూపాయలు నేను వెచ్చిస్తానని, దానికి అనుగుణంగా ప్రతి సంవత్సరం కార్యకర్తల సంక్షేమం కోసం ఏదైతే నారా లోకేష్ గారు ప్రవేశపెట్టారో, నారా లోకేష్ గారు కార్యకర్తల సంక్షేమ నిధి అని సొంతంగా పార్టీ ద్వారా పెట్టి కార్యకర్తలైన బలం, కార్యకర్తలైన కుటుంబం అని భావించి పనిచేస్తున్నారు. వారి ఆలోచనలకు అనుగుణంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో తన కోసం, పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తలు బాగుండాలని చెప్పి అనేక మార్గాల్లో, అనేక రూపాల్లో వారందరికీ తోడ్పాటును అందిస్తూ వారి కుటుంబంలో జీవనోపాధి మెరుగుపడేదానికి అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు పొంగూరు నారాయణ సార్ గారు. యువగళం పాదయాత్రలో నెల్లూరు జిల్లాలో 10కి 10 గెలిచాం. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అప్పటి నుంచి ఇప్పటివరకు ఎప్పుడూ కూడా గెలవల. నారా లోకేష్ గారు ఏదైతే పాదయాత్ర చేసిన 97 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 90 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, రాబోయే రోజుల్లో మా యువ నాయకుడు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో నెల్లూరు నగర నియోజకవర్గంలో మా నాయకుడు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి సారథ్యంలో మరింతగా కార్యకర్తలు అందరం కష్టపడి పార్టీని ప్రజల్లో కావాల్సినటువంటి అన్ని పనులు చేసేదానికి ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి 3 సంవత్సరాలు పూర్తయింది ఈ రోజుతో. ఈరోజు మన మున్సిపల్ శాఖ మాచ్యులు మరియు పట్టణాభివృద్ధి శాఖ మాచ్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు, అలాగే రూప్ కుమార్ గారి ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ గారి సారథ్యంలో ఈరోజు నెల్లూరు నగరంలో భారీ ఎత్తున యువగళం ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. నిజంగా కూడా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే లోకేష్ బాబు ఏదైతే చెప్పారో యువగళం యాత్రలో కానీ లేదా మేనిఫెస్టోలో కానీ ఏం చెప్పారో అవన్నీ కూడా ఈరోజు చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. అన్నీ కూడా చేస్తున్నారు వన్ బై వన్. ఖచ్చితంగా కూడా మాకు ఆ నమ్మకం ఉంది, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఇంకా ఎన్నో సక్సెస్లు సాధించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ శ్రీ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నగర మేయర్, ఇన్ఛార్జ్ మేయర్ అయినటువంటి రూప్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన విఆర్సీ కాడి నుంచి గాంధీబొమ్మ దాకా యువగళం ర్యాలీని భారీ ఎత్తున నిర్వహించడం జరిగింది. ఈరోజు రూప్ కుమార్ గారి నాయకత్వంలో ఇంతమంది వేలాది మంది కార్యకర్తలు ఈరోజు వచ్చి దాదాపు 3 సంవత్సరాలు పూర్తయింది మన లోకేష్ గారు పాదయాత్ర చేసి ఆంధ్ర రాష్ట్రంలో. వారు ఆ పాదయాత్రలో ఎన్నో విషయాలు తెలుసుకొని, ప్రజా సమస్యలు తెలుసుకొని ఈరోజు అన్ని అమలు జరిపిన వ్యక్తి మన లోకేష్ గారు అని చెప్తున్నాం. ఈరోజు యువగళం వల్ల ఎంతో పేద ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల వల్ల పుట్టుకొచ్చినటువంటి అన్ని సమస్యల్ని ఈరోజు ప్రభుత్వ అధికారంలో వచ్చిన వెంటనే ఈరోజు మహిళలకి బస్సు ఫ్రీ కానీ, తల్లికి వందనం కానీ ఇలాంటి ఎన్నో కార్యక్రమాల్ని ఈరోజు మన లోకేష్ గారు, చంద్రబాబు గారు పెట్టడం జరిగింది కూడా మనం చేస్తున్నాం. ఈరోజు మన నారాయణ సార్ గారు కూడా ఈరోజు నెల్లూరు నగరాన్ని ఎంత శరవేగంగా అభివృద్ధి చేస్తున్నటువంటి వ్యక్తి మన నారాయణ సార్ అని కూడా మనం చేస్తున్నాం. ఈరోజు నారాయణ సార్ చేస్తున్నటువంటి అభివృద్ధిని కొంతమంది ఓర్చుకోలేక ఏదేదో మాట్లాడుతున్నారని కూడా మనం చేస్తున్నాం. నారాయణ సారు నిద్ర లేచిన వెంటనే ఎప్పుడు కూడా అధికారులతో సమీక్ష చేసి ఈరోజు నెల్లూరు నగరాన్ని శరవేగంగా అభివృద్ధి చేస్తున్న వ్యక్తి మన నారాయణ సారు. ఈరోజు పార్కులు అయితేనేమి దాదాపు దోమలేని నగరం చేయాలని చెప్పి దాదాపు 8 కాలువల పైన 50 కోట్ల రూపాయలతో కాలువలను కూడా అభివృద్ధి చేస్తున్న వ్యక్తి మన నారాయణ సార్ కూడా మనం చేస్తూ ఈరోజు ప్రజలందరూ కూడా లోకేష్ గారికి, చంద్రబాబు గారికి మన నారాయణ సార్ ఆశీస్సులు అందజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
గౌరవనీయులు పొంగూరు నారాయణ గారి ఆదేశాల మేరకు మన యువగళం నాయకులు, మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసి 3 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మా నెల్లూరు సిటీలో మా మేయర్, ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి విజయోత్సవం మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి ఈ ర్యాలీలో పాల్గొని సంతోషం వెలుబుచ్చడం జరిగింది. యువగళం పాదయాత్రలో మన యువ నాయకులు లోకేష్ బాబు గారు ఇచ్చిన హామీలను అన్నీ నెరవేరుస్తూ మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఎంతో డెవలప్ చేస్తూ ముందుకు తీసుకెళ్తున్న శుభ సందర్భంలో మా కార్యకర్తలందరూ, తెలుగుదేశం పార్టీ సిటీ కార్యకర్తలందరూ మనలో ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది.
జనహృదయ నేతకు జన్మదిన శుభాకాంక్షలు. నేటి రాజకీయాల్లో ఆణిముత్యం, జనం కోసమే అనునిత్యం. నీ పోరాటం మాకు స్ఫూర్తి, మా భవిష్యత్తు ఆశాకిరణం. నెల్లూరు పార్లమెంటరీ టీడీపీ అధికార ప్రతినిధి పొన్నుబోయిన చెంచుకిషోర్ బాబు యాదవ్ గారికి గంగపట్నంలో వెలసి ఉన్న శ్రీ శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీ మారుబోయిన జనార్దన్ గౌడ్, ఇందుకూరుపేట మండలం టీడీపీ బీసీసీఎల్ అధ్యక్షులు మరియు గౌడగీత కార్మికుల సహకార సంఘం అధ్యక్షులు, ఇందుకూరుపేట మండలం.